రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సై.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
సార్ ఆయనకి DNR గారు ఖాళీ.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
కెమెరా పక్క పైకి, కెమెరా పక్క పైకి.
చెప్పింది కాదు, మా మాట కూడా ఏంటంటే సార్, మీరు అన్నది బాగుంది. మేము విద్యార్థులకి ఏ విధమైన ఆటంకం కలిగించాము. కాకపోతే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించిన కాలేజ్ కాబట్టి మేమందరం ఒకసారి అక్కడికి వెళ్ళి చెప్పుకున్నద్దామని మీ అవకాశం ఇస్తే మీ అందరూ మేము అందరి తరఫున మీకు కృతజ్ఞతలు.
అంబేద్కర్ అంబేద్కర్ విగ్రహానికి మేము అంబేద్కర్ విగ్రహానికి వస్త్రిస్తాం. అంబేద్కర్ విగ్రహానికి మా హక్కులు మా హక్కులు
కాలేజీ లేదన్నారు సార్.
జేపీ గారు మాకు తెలుసు.
జస్టిస్!
లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. medicalcollege ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట.
పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ సై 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 సై.
గారికి, నా తోటి సహచర సమన్వయకర్తలకు, నాయకులకు, ప్రభుత్వ ఆస్తులు అమ్మడం ఆయనకు వెనతో పెట్టిన విద్య. ఆయన పరిపాలన చేసిన కాలంలో కూడా నాలుగు దఫాలుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మరి బాగుండాలని పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అనుయాయులకి, వాళ్ళ యొక్క అనుచరులకి మరి కట్టబెట్టడం అనేది దుర్మార్గమైన చర్య. ఎవరిచ్చారు అధికారం? నీకు ఇచ్చిన అధికారం పెట్టుకోవడానికి, నీవు ఇచ్చిన హామీల్ని అమలు చేయడానికి ప్రజలు నిన్ను నీకు అధికారం కట్టబెడితే ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? పోలీసు రాజ్యంతో పోలీసు పరిపాలన చేయాలనుకుంటున్నావు. చిలువల పొలం పలికాడు, కూలిపోయాడు. ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఏదైతే నువ్వు నువ్వు తీసుకున్నావు ఆ నిర్ణయాన్ని పునరాలోచించి బేషరతుగా వెనక్కి తీసుకోవాలని చంద్రబాబు నాయుడిని డిమాండ్ చేస్తున్నాను.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని. We want, we want, we want, we want, we want.
ఈరోజు మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రైవేట్ కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ ప్రైవేట్ కాలేజీలుగా వాళ్ళ సొంత గుత్తేదారులకు అట మరి అంటగట్టే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి ఒక అందమైన ఒక పేరు ఒకటి పెట్టారు, పిపిపి అని. అంటే ఒక అందమైన పేరు పెట్టి ఈ రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు ప్రభుత్వ మరి మెడికల్ కాలేజీల్ని దోసుకోవడానికి ఆయన ఒక చక్కని పథకం పన్నారు. ఆ పథకంలో భాగంగా ఆయన చెబుతున్నారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలే నిర్మాణమే చేయలేదంట, శంకుస్థాపన మాత్రమే చేశారంట. ఈ మధ్య కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేమే ఒక మెడికల్ కాలేజీని ఈ మధ్యన ప్రారంభించాము. ఎక్కడది? పాడేరులో మేము ప్రారంభించామని చెబుతున్నారు. ఇంతకంటే అబద్ధాలు, ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే దుర్మార్గం అసలు ఇంకా ఎవరైనా మాట్లాడతారా? అబద్ధాన్ని కూడా అందంగా అబద్ధాన్ని కూడా అందంగా చెప్పి ప్రజలను నమ్మించేటువంటి దిట్ట మన చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల ముందంటే ఏదో చెప్పారు, మాయ మాటలు చెప్పారు, మంత్రాలు వేశారు, ఇదిగో అదిగో అని చెప్పేసి అనేక రకాలుగా అసత్యాలు మాట్లాడి ప్రజలను మోసం చేసినా, కనీసం ప్రభుత్వంలో ఉన్నప్పుడైనా కళ్ళకు కనపడేటువంటి కళ్ళకు కనపడేటువంటి కాలేజీలు, ఈ కాలేజీల నిర్మాణం జరిగి ఈ నిర్మాణం జరిగి చక్కగా క్లాసులు కూడా జరుగుతున్నాయి. ఓ పక్కన ఐదు కాలేజీల్లో క్లాసులు కూడా జరుగుతుంటే మన చంద్రబాబు నాయుడు గారు అంటారు, మేము వచ్చాకే ఒక కాలేజీని ప్రారంభించారు చెప్పి. ఎంత ఈ దుర్మార్గమైన విషయం. అన్నిటికంటే ఈ కాలేజీలు పదిహేడు కాలేజీలు కూడా తన సొంత గుత్తేదారులు అంటే ఆ కుటుంబ సభ్యులు లాంటి ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా దోచిపెట్టి వీళ్ళు లబ్ధి పొందడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నారు, ఇది పేద బడుగు వర్గాల కోసం, ఆ బిడ్డల కోసం ఈ యొక్క కాలేజీల నిర్మాణం చేపట్టాను. మనకు స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా మేము వచ్చే వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా పన్నెండు గవర్నమెంట్ కాలేజీలు మాత్రమే ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఒక్కరే పదిహేడు కాలేజీలకి మరి అనుమతులు తీసుకొచ్చి చక్కగా నిర్మాణం చేసి అందులో అందులో ఐదు కాలేజీల్లో క్లాసులు కూడా ప్రారంభించినటువంటి సంగతి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గమనించాలి. ప్రజలకు అబద్ధాలు చెప్పకుండా నిజాలు చెప్పాలని నేను వేడుకుంటున్నా. ఇవాళ పేద బడుగు వర్గాల ప్రజలతోటి ఇవాళ వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడొద్దు. ఆ పేద మధ్యతరగతి బిడ్డలు నేను డాక్టర్ కావాలి అనే ఆశయంతో ఎంతో ఆశతో చక్కగా చదువుకుంటున్నటువంటి ఆ పేద బిడ్డలకు అన్యాయం చేయొద్దని చేయొద్దని కూడా మేము చెబుతున్నాం. అంతేకాదు, పేద బిడ్డల తల్లిదండ్రులు నా బిడ్డ డాక్టర్ అవుతుంది, మేము కష్టపడి చదివించుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి పదిహేడు ప్రత్యేకంగా ప్రభుత్వ కళాశాలలు వచ్చాయి, నా బిడ్డ డాక్టర్ అవుతాడని కలలు కన్నటువంటి ఆ కలలను వమ్ము చేస్తారా? వీటన్నిటి కూడా ఒకటే సమాధానం. వీటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేసేటువంటి పీపీపీపీ అనే పద్ధతిని రద్దు చేయాలి. ఈ కాలేజీలన్నీ కూడా నిర్మాణం చేసి ప్రభుత్వ కాలేజీలుగానే కంటిన్యూషన్ చేయాలి, పేద బడుగు వర్గాలకు అండగా ఉండాలని ఈ రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రోజున ఈ కార్యక్రమంలో మేము ఒక్కటైతేనే చెప్తున్నాం. దీనికి అందరికీ కారణం చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పెద్దలు ఈ యొక్క ఈ ఈ పదిహేడు కాలేజీని దోసుకునేటువంటి విధానాన్ని మీరు మానుకోండి. ప్రజలు సహించరు, ప్రజలు అన్ని చూస్తున్నారు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారో, ఇప్పుడు ఎన్ని మోసాలు చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ కూడా తిరిగి మీకు మరి ప్రజలు తిరిగి మీకు గిఫ్ట్గా ఇచ్చే రోజులు త్వరలో ఉన్నాయని కూడా తెలియజేస్తున్నారు.
ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలానే యువజన విభాగం, అలానే విద్యార్థి విభాగం అందరూ కూడా ఈరోజు మరి ఏలూరు మెడికల్ కాలేజ్ దగ్గర మరి ధర్నా కార్యక్రమం చేపడితే దేనికి భయపడి మీరు ఇవన్నీ ఆపారని చెప్పి తెలియజేసుకుంటున్నాను నేను. ఈరోజు ఒక ప్రభుత్వం చేయాల్సిన పనులేంటి? విద్య, వైద్యం, అలానే మౌలి మౌలిక సదుపాయాలు, సంక్షేమం చేయాలి ఒక ప్రభుత్వం. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం మాత్రం రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏమో ప్రభుత్వం చేస్తుందంట, గవర్నమెంట్ కాలేజీలేమో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తుందంట. మరి ఇదే తికమక మకతిక ప్రభుత్వం ఇది. అసలు ఏవైతే పదిహేడు కాలేజీలు వచ్చినాయో అవి ఈ రాష్ట్ర ప్రజల కోసం, మన జనాభాకి సరిపడా డాక్టర్లు ఉండాలి, డాక్టర్లు కొరత ఉంది, మన విద్యార్థులు అటు ఫిలిప్పీన్స్ దేశానికి, అటు యుక్రెయిన్కి, అటు రష్యాకి, ఇంకా వేరే దేశాలకు వెళ్ళి మెడిసిన్ చేసి మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు. ఆ ఇబ్బందులు పడకూడదు అని చెప్పి ముఖ్యంగా యువత కోసం, మరి అలానే ప్రజలకి డాక్టర్ల కొరత ఉండకూడదు అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఒక ఐదు మెడికల్ కాలేజీలు క్లాసులు కూడా స్టార్ట్ అయింది. మరి మిగతా వాటిని కొన్ని వీటిని ప్రైవేటీకరణం చేయడం అది దారుణం. అది కేవలం వారి అనుయాయులకి వారికి ప్రైవేట్ పరం చేసి మళ్ళీ సీట్ల కోసం కోట్లు కోట్లు దండుకునేలాగా, గవర్నమెంట్ కాలేజ్ అయితే సీట్లకి రేట్లు ఉండవు కాబట్టి ప్రైవేట్ అయితే మళ్ళీ డొనేషన్ల కోసం డబ్బులు సంపాదించుకోవడం కోసం మరి ఈరోజు పేద మధ్యతరగతి ప్రజలకి మరి ముందు ఏదైనా ఇబ్బంది వస్తే ముందే లేదు గవర్నమెంట్ ఆసుపత్రి, ఎందుకంటే అందుబాటులో ఉండే గవర్నమెంట్ ఆసుపత్రి కాబట్టి. మరి గవర్నమెంట్ ఆసుపత్రులు కాలేజీని ప్రైవేట్ చేసేస్తే మరి ప్రజలు ఏం చేయాలి? మరి ప్రజలందరూ కూడా మరి జేబులు ఖాళీ చేసుకోవాలా?
ప్రైవేట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేస్తారు, నారాయణ అంటారు, శ్రీ చైతన్య అంటారు. ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ చేస్తాం అంటారు. కేవలం ఇక్కడ రివర్స్ పాలన జరుగుతుంది. రూపాయికే ల్యాండ్లు ఉర్సా క్లస్టర్స్ అని చెప్పి ముక్కు మొహం తెలియని కంపెనీలకు ఇచ్చేస్తారు. నేపాల్లో చూశారు యువత ఎట్లా తిరగబడిందో గవర్నమెంట్ వైపు. మరి నేను రాష్ట్ర యువత వర్కింగ్ ప్రెసిడెంట్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను చెప్తున్నాను, మరి యువతకి ఇబ్బంది కలిగే మీ డెసిషన్స్ వెనకాల తీసుకోవాలి. లేదంటే మేము ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు, జక్కంపూడి రాజా గారి నాయకత్వం, అలానే మా DNR గారు, అలానే మా ఏడుగురు సమన్వయకర్తలు అందరితో కలిసి మేము ఇంకా దీన్ని ఉధృతం చేస్తామని తెలియజేసుకుంటూ మీరు వెంటనే డిసిషన్ వెనకాల తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
మా రాష్ట్ర అధినాయకత్వం, మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని నిలుపుదల చేయాలని ఒక కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా మన ఏలూరులోని మెడికల్ కాలేజీ యందు ఈ ఏలూరు జిల్లా సమన్వయకర్తలు, జిల్లా అధ్యక్షులు, పార్టీ నాయకులు, వేలాది మంది పార్టీ కార్యకర్తలతో ఇక్కడ మెడికల్ కాలేజీకి వెళ్ళి నిరసన తెలుపుతానికి ప్రయత్నించగా పోలీసు వారు అనుమతి లేదంటూ అడ్డం పెట్టడం జరిగింది. దాని మూలంగా ఈ సిఎస్ఐ చర్చ్ ముందు మేము ఆ దేవుడికి తెలిసే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కేంద్ర ప్రభుత్వంతో సమన్వయపరుచుకుని పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. అందులో ఐదు కళాశాలలు పూర్తయినాయి. అందులో ఏలూరు కాలేజీ కూడా క్లాసులు స్టార్ట్ అయినాయి, రెండు బ్యాచ్లు వచ్చినాయి. అలాగే ఉన్న మిగిలిన కాలేజీలు కూడా త్వరగతిన పూర్తి చేసి అన్ని కాలేజీల్లోనూ ప్రభుత్వ పరంగా పేద విద్యార్థులకు మెడిసిన్ చదువుకునే అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, ఇది ప్రభుత్వమే ఈ పదిహేడు కాలేజీలను నడిపి ప్రజలకు మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent reverend father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.